గాజు గ్లాస్ గుర్తుపైన ఎప్పుడు వివాదాలు రాజుకుంటూనే ఉంటాయి. Janasena పార్టీ ఆవిర్భావం నుంచి గాజు గ్లాస్ గుర్తు పోయింది, గాజు గ్లాస్ గుర్తు పోయింది అని చెప్పి ప్రతిపక్షాలు విమర్శలు చేయటం, దాన్ని దానిపైన టెక్నికల్గా ఏవో కోర్టులో కేసులు వేయటం, విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు కూడా వెళ్ళి ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్స్ చేయటం. అంటే వైసీ వైసీపీ వాళ్ళు కానీ ఆ Janasena పార్టీ వ్యతిరేకులు కానీ ఈ గ్లాస్ గాజు గ్లాస్ గుర్తుపైన కుట్రలో కుతంత్రాలు చేస్తూనే ఉంటారు. ఏవో కొత్త రాజకీయ పార్టీలు ఏర్పడి ఆ రాజకీయ పార్టీల గుర్తు మాకు కేటాయించండి అని. ఈ మధ్యకాలంలో గాజు గ్లాస్ గుర్తు ఫ్రీ సింబల్ అయిపోయింది, జనసేనకు ఉన్నటువంటి గుర్తు కూడా పోయిందని చెప్పి చాలా కామెంట్స్, రకరకాలైనటువంటి గందరగోళ పరిస్థితులు నెలకొని ఉన్నాయి. దీనిపైన ఈరోజు ఎలక్షన్ కమిషన్ క్లియర్గా గాజు గ్లాస్ గుర్తుని Janasena పార్టీ కేటాయించినట్టుగా ప్రకటించడం జరిగింది. దాంతోపాటు Janasena పార్టీ గాజు గ్లాస్ గుర్తు పైన హైకోర్టులో వేసినటువంటి రెండు పిటిషన్లు కూడా హైకోర్టు డిస్మిస్ చేసింది. అంటే గాజు గ్లాస్ గుర్తు మాకు కేటాయించాలని చెప్పి, లేకపోతే గాజు గ్లాస్ గుర్తు Janasena పార్టీ కేటాయించొద్దని చెప్పి హైకోర్టులో ఏవైతే పిటిషన్లు దాఖలైనాయో వాటిని హైకోర్టు ఆ పిటిషన్లు కొట్టేయటం జరిగింది. తర్వాత ఎలక్షన్ కమిషన్ కూడా గాజు గ్లాస్ గుర్తుని Janasena పార్టీ కేటాయిస్తూ మరి క్లియర్గా ఒక నిర్ణయం ఒక జడ్జి ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది. అంటే గ్లా గాజు గ్లాస్ గుర్తుపైన ఉన్నటువంటి అపోహలు, అనుమానాలు అన్నీ Janasena పార్టీ కేడర్ కానీ అభిమానులకు కానీ ఇప్పటికైనా నివృత్తి చేసుకోండి. Janasena ఫస్ట్ నుంచి నేను చెప్తానే ఉన్నాను, రెండు మూడు వీడియోలు కూడా పెట్టా దీనిపైన. ఎట్టి పరిస్థితుల్లో కూడా గాజు గ్లాస్ గుర్తు ఎక్కడికి పోదు, అది Janasena పార్టీ సింబలే. Janasena పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గాజు గ్లాస్ గుర్తుపైన పోటీ చేస్తుంది.